Hi friends, welcome to Sai Supriya channel. ఇవాల్టి వీడియోలో మనం quick and easy sweet recipe అయిన రవ్వ అప్పాలని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రవ్వ అప్పాలు ఆంజనేయ స్వామికి ఇష్టమైన నైవేద్యాలలో ఒక నైవేద్యం అండి. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం మనం ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి. రవ్వని తీసుకున్నాక ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని కూడా తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులో మనం తీసుకున్న రవ్వ మరియు పంచదారని వేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్నాక మనం ఏ కప్తో అయితే రవ్వ మరియు పంచదార తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వాటర్ని పోసుకోవాలండి. ఈ వాటర్ బాగా మసల కాగు మసలగాగుతున్నప్పుడు మనం తీసుకున్న రవ్వ మరియు పంచదార మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వ మరియు చక్కెర మిశ్రమాన్ని మనం వాటర్లో వేసుకున్నాక చక్కెర అంతా కరిగి ఫస్ట్ మనకి ఇదంతా ఇలా పల్చగా అవుతుందండి. చక్కెర మొత్తం జ్యూసీగా కరిగిపోయాక తర్వాత ఇలా మనం కలిపే కొద్దీ గట్టి పడుతుందండి. ఇలా కలిపిన మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఓ హాఫ్ అన్ అవర్ పాటు మనము పక్కకు పెట్టేసుకోవాలండి. ఓ అరగంట తర్వాత ఇది చల్లారాక దీన్ని మనం ఇలా ముద్దలా చేసేసుకోవాలండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఈ రవ్వ ముద్ద మిశ్రమాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేతికి నూనె రాసుకొని ఇలా వీటిని మనం రెండు చేతులతో ఒత్తుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వీటన్నింటిని మనం ఆయిల్లో వేయించుకోవడానికి రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక మంటని మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. మనం ఒత్తుకున్న అప్పాలనన్నింటినీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకున్నాక వీటిని ఓ టూ మినిట్స్ అలా వదిలేయాలండి. వెంటనే మనం కలుపుకోకూడదు. ఓ టూ మినిట్స్ తర్వాత వీటిని రెండో వైపు ఇలా తిప్పుకోవాలండి వీటన్నింటినీ. ఈ రవ్వ అప్పాలని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న అప్పాలని అలా గరిటెలో తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలా ఒత్తేసుకోవాలండి. నూనె వెళ్ళిపోతుంది. ఇలా ఒక్కొక్క దాన్ని ఆయిల్లో నుండి తీసి ప్రెస్ చేసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలండి అప్పాలని. Quick and easy recipe అయిన రవ్వ అప్పాలు రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.